హెచ్ఎంటి ఖాళీ స్థలంలో బస్ డిపో ఏర్పాటు చేయాలని, ప్రభుత్వ ఆసుపత్రి నిర్మించాలని డిమాండ్ చేస్తూ సిపిఐ ఆధ్వర్యంలో గత 3 రోజులుగా నిర్వహిస్తున్నటువంటి రిలే నిరాహార దీక్ష నేడు మూడో రోజు స్థానిక మహిళా సమైక్య నాయకులు రిలే నిరాహార దీక్షలో కూర్చోవడం జరిగింది. ఈ రిలే నిరాహార దీక్షలను సిపిఐ జిల్లా కార్యదర్శి ఉమా మహేష్, రాష్ట్ర సమితి సభ్యులు ఏసు రత్నములు ప్రారంభిస్తూ హెచ్ఎంటి ఖాళీ స్థలంలో బస్ డిపో మరియు ప్రభుత్వ ఆసుపత్రిని ఏర్పాటు చేయాలని ఆ ఆధ్వర్యంలోని గత 2 రోజులుగా నిర్వహిస్తున్నటువంటి నిరాహార దీక్షలకు ప్రజల నుండి కూడా మంచి స్పందన వస్తుందని, దానికి నిదర్శనమే నేడు ఈ నిరాహార దీక్షలో మహిళలు కూర్చోవటం మంచి పరిణామమని అన్నారు. ఈ నిరాహార దీక్షలో మహిళా సమైక్య జిల్లా అధ్యక్షురాలు హైమావతి, మాజీ కౌన్సిలర్ చంద్రమ్మ, మహిళా సమైక్య మండల నాయకురాలు సత్యవతి, భాగ్యలక్ష్మి, పద్మ, సోమేశ్వరి, దీపిక, సుజాత, పార్వతమ్మ, అమృతమ్మ, దీప, ఉమా, సంధ్య, సుజాత, సౌమ్యశ్రీ తదితరులు నిరాహార దీక్షలో కూర్చున్నారు. మండల సహాయ కార్యదర్శులు వి హరినాథరావు, రాములు, శాఖ కార్యదర్శి సహా దేవరెడ్డి, ఏఐటియుసి జిల్లా కార్యదర్శి వి శ్రీనివాసు, మాజీ కౌన్సిలర్ నరసయ్య, సిపిఐ నాయకులు యాదయ్య, ఇమాము, నారాయణ, బాబు, యువజన నాయకులు కీర్తి, దేవానందం తదితరులు పాల్గొన్నారు.